అందరికీ నమస్కారం. ఈ రోజున మనం ఈ క్రాప్ సర్వే చేయడం జరుగుతూ ఉంది. విష్ణుప్రియ మేడం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, రావడం జరిగింది మన ఫీల్డ్ విజిట్కి. అదేవిధంగా సుభాషిణి మేడం గారికి, నాన్నగారు వేటగిరి మల్లికార్జున గారికి, చిన్నాన్న చిన్నతాత వేటగిరి పోలబాబాయ్ వల్ల నాన్న వేటగిరి వెంకటేశ్వర తాతకి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ రోజున మనం క్రాప్ సర్వే కంపల్సరీగా రైతు సోదర సోదరీమణులందరూ కూడా మనం క్రాప్ సర్వే చేయించుకోవాలా. ఏదో పంట వేసేమా అయిపోయిందని కాకుండా ప్రకృతి వైపరీత్యాలు వస్తూ ఉంటాయి. వాన్లు, వడగండ్లు, వాన్లు, తుఫాన్లు, ఇలా ప్రకృతి వ్యవసాయం ఎంత సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ మనం చేస్తున్నాం. ప్రకృతి సహకరించకపోతే మనం ఏమి చేయలేం. గబక్కన వాన పడినా మనం ఎండబెట్టలేం, ఆరబెట్టలేం. ఇంకా వేరే మార్గం లేకుండా మనం మళ్ళీ ఈ క్రాప్ సర్వే చేసుకుంటాం కాబట్టి నష్టపరిహారం కూడా రావడం జరుగుతుంది. కంపల్సరీ చేసుకోవాలా, చేసుకోవాల్సిన ప్రాసెస్ అది. అంటే మనం ఇప్పుడు వరి చేస్తున్నాం. ఇది ఇప్పుడు మామూలుగా ఉద్యోగం చేసే వాళ్ళు నెల నెల జీతం వస్తుంది, ఇది ఉద్యోగం చేసుకునే వాళ్ళు. కానీ ఈ వ్యవసాయ రంగం అట్లా కాదు, ప్రకృతి మీద ఆధారపడి ఉంది. నేను చాలాసార్లు కూడా కార్యక్రమం మొదలుపెట్టేటప్పుడు కూడా ముందు ఆ పంచభూతాల్ని మనం స్మరించుకొని నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయ మార్తాండ సంభూతం తమనమామి శనేశ్వరం ప్రియంగు కలికా శ్యామం రూపేణం ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణవితం తం బుధం ప్రణమామ్యహం. ఎప్పుడు కూడా ఆదిదేవుని స్మరించుకొని ఆ తర్వాత మనం వరి సాగు చేయడం జరుగుతూ ఉంటుంది. ప్రకృతి వైపరీత్యాలు మనం ఏమి చేయలేము, ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం ఎంత బాగా చేసినా కూడా ప్రకృతి సహకరించకపోతే మనం ఏమి చేయలేము. ఆ విధంగా ఒకవేళ గబక్కన ఏమన్నా అనివార్య కార్యాల వల్ల ఇబ్బంది అయితే ఆ ఇబ్బందులు కదలకుండా ఉండాలని ఎంతోమంది టీం మెంబర్స్ ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి నెల నెల టీం మెంబర్స్ కూడా జీవనోపాధి చేస్తూ ఉంటాం కాబట్టి మనం ఆ విధంగా ఈరోజు ఈ క్రాప్ సర్వీస్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క గ్రామంలో ఈ క్రాప్ సర్వే చేసుకోవాలా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు మనకి ఇచ్చినటువంటి ఇది ఈ క్రాప్ సర్వే మేడం వాళ్ళు, సార్ వాళ్ళే వస్తారు మన ఫీల్డ్కి. మన ఫీల్డ్కి వచ్చి ఈ క్రాప్ సర్వే చేయడం జరుగుతుంది. ఈ విధంగా కంపల్సరీగా చేసుకోవాలా. చేసుకున్నప్పుడు మనము KNM 12368 అని వరి వంగడం వేసాం మేడం. శ్రీధర్ సిద్ధి గారు క్రియేట్ చేశారు ఆ వరి వంగడం. నేను దాదాపు 750 కిలోమీటర్స్ తీసుకొచ్చాను మేడం ఆ వరి వంగడాన్ని. అంటే అది కూడా ఎక్కువ వేయలేము మనం. అంటే ఎక్కువ నూతన వరి వంగడాలు ఎప్పుడైనా సరే ఒక 5 ఎకరాలు కానీ, 4 ఎకరాలు కానీ, 3 ఎకరాలు కానీ, 2 ఎకరాలు కానీ వేసుకొని చూసుకొని మన వాతావరణానికి అది వస్తుందా రాదా అది చూసుకొని ఆ తర్వాత మనము వాటిని చేసుకోవాలా. ఎంతోమంది రైతు సోదర సోదరిమణులు కూడా ఆ సీడ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సెప్టెంబర్ మొదటి వారంలో హార్వెస్టింగ్ చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు క్లియర్ కట్గా ఎంత బాగా రావడం జరిగింది.
ఇది కూడా ఒక కంకి చూపించండి.
అదే మేడం, అదే కంకి ప్రతి గింజ కూడా అంటే
కంకి ఇది
ఎంత గింజ బాగా వస్తుంది.
వెరైటీ నెంబర్ కడుతుంది.
ప్రకృతి KNM 12368 CVR method farming Konaram 12360 అనే వరి వంగడం. అది ప్రతి గింజ ఒక అమూల్యమే. సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేసే ప్రతి గింజ అమూల్యమే. ఈ రోజున వచ్చినటువంటి సుభాషిణి మేడం గారికి, విష్ణుప్రియ మేడం గారికి కృతజ్ఞత తెలియజేస్తున్న Prakruthi Ratna Harshath Vihar team. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పొలాలలో విష్ణుప్రియ మేడం గారు, సుభాషిణి మేడం గారు రావడం, ఈ క్రాప్లు చేయడం జరుగుతుంది. అన్ని పొలాలు శుద్ధంగా చేపిస్తున్నాం. వాళ్ళు కూడా మాకు ఎంతగా సహకరించి చేయించడం అనేది ప్రక్రియ జరుగుతూ ఉంది. మాకు సంతోషంగా ఉంది. ఈ క్రాపుల వల్ల ప్రయోజనాలు ఏంటంటే రైతులకి ఏమన్నా గాలి వానలు అయ్యి ఏమన్నా ప్రకృతి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు రైతు నష్టపోకుండా ఆ గవర్నమెంట్ వాళ్ళు దానికి అండదండలుగా ఉండి ఆ పంట నష్టాన్ని ఇవ్వడానికి వీలు పడుతుంది. అది ఒకటి. తర్వాత ఈ అగ్రికల్చర్ కింద ఆ రైతులకి ఏమైనా సబ్సిడీ వస్తువులు ఇస్తారు కదా, ఆ వస్తువులు కూడా ఈ క్రాప్లో నమోదైన రైతులకి వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా రేపు మాసుల కాలంలో కొంచెం మబ్బులు వర్షాలు గందరగోళంగా ఉన్నప్పుడు ఈ బయట డలార్ల వ్యవస్థలలో రైతులు చాలా వరకు రేట్లు తక్కువైపోయి వాళ్ళు కష్టానికి తగ్గ ఫలితాలు రాకుండా ఉంటున్నాయి. అలాంటప్పుడు గవర్నమెంట్ వారే కొనుగోలు చేసి రైతులకు న్యాయమైన రేటు ఇవ్వడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది చాలా మంచి ప్రక్రియ. ఈ విధంగా మన ప్రభుత్వం వారు ఈ విధంగా చేయడం, దానికి వ్యవసాయ శాఖ వారు కూడా పూర్తిగా సహకరించి వాళ్ళు కూడా బాగా యాక్టివ్గా చేసి ఆ రైతులందరికీ ఈ క్రాపులు తీయడం జరుగుతుంది. ఆ వారిలో ఈరోజు మన పొలాలకు రావడం జరిగింది. మేము కూడా పొలాలకు వచ్చి అన్ని చూస్తున్నాము. ఇంకో సంగతి ఏంటంటే ఈ ఫోన్లు ఎక్కడంటే అక్కడ పెడితే రావట్లేదు, కొంచెం ఒక రవ్వ దూరంగా పోతే రావడం లేదు. ఎందుకనమ్మా ఇట్లా అడిగినప్పుడు వాళ్ళు చెప్తున్నారు ఈ విధంగా 20 మీటర్లని. అది కూడా కొంచెం ఒక రవ్వ పెంచి కొంచెం ఒక రవ్వ దూరం పోయేటట్టు చేస్తే వాళ్ళకి కూడా సహకారంగా ఉంటుంది. ఏది చేసినా రైతులకి అందరికీ వ్యవసాయ శాఖ వాళ్ళకి ప్రభుత్వానికి సహకారంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఈ విధంగా ఈ ప్రక్రియ జరుగుతున్నందుకు మన రాష్ట్ర ప్రభుత్వం వారికి కానీ ఇక్కడ ప్రభుత్వ వ్యవసాయ శాఖ వారికి కానీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Okay, thank you.
Madam, మనం ఇందాక అనుకున్నాం కదా KNM 12368 అనే paddy variety, new paddy variety మనం వేయడం జరిగిందని. అది ఇదే మేడం. సివిఆర్ పద్ధతిలో వరి సాగు KNM 12368. KNM అంటే కూనారం వరి పరిశోధనా స్థానం వాళ్ళు వెలువడించారు కాబట్టి డాక్టర్ శ్రీధర్ సిద్ధి గారు రూపొందించారు. ఈ దీంట్లోనే మేడం సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో లింగాకర్షణ బుట్టలు కానీ, పసుపు రంగు జిగురట్లు కానీ మొన్ననే జయంతి మేడం గారు వచ్చి మన ఫీల్డ్ అంటే వీటిని పెట్టడం జరిగింది. ఇంకా ఎంత చేసినా కూడా ఇంకా నెక్స్ట్ మంత్ వచ్చే నెల మొదటి వారంలో హార్వెస్టింగ్ ఉంటుంది. ఇది పంట కాలం వచ్చేసి 130 to 135 days crop duration అది. ఆ విధంగానే ఎప్పుడు వేసినా కూడా మనం పంట ఖరీఫ్లో వేసినా రబీలో వేసినా దాని పంట డ్యూరేషన్ వచ్చి 130 to 135 days crop duration. KNM 12368 Sridhar సిద్ధిగా నెల్లూరు జిల్లాకి వరం మేడం. కూనారం వరి వంగడాలు KNM 1638 అయితే ఏమి, KNM 12368 అయితే ఏమి, KNM 7715 అయితే ఏమి, KNM 12510 అయితే ఇలా ఎన్నో రకాలుగా నెల్లూరు జిల్లాకు వరం వాటిని మనం సాగు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఇంతకు ముందు రోజుల్లో ప్రతి ఒక్క రైతు సోదరులకి పశువులు ఉండేది, బాగా పశు సంపద. అప్పుడు ఒక్క కారు వేసేవాళ్ళు. అప్పుడు అక్కడ ఆ రోజుల్లో బ్రహ్మాండంగా సరిపోతుండేది. రాను రాను ఇప్పుడు ఈ రెండు కార్ల మీద వేయడం, పశు సంపద పశు పోషణ కష్టమైపోయి చాలామంది రైతుల దగ్గర పశువులు లేకుండా పోవడం, తద్వారా భూమి సారవంతం అనేది తగ్గుతూ ఉంది. కాబట్టి మన అగ్రికల్చర్ వాళ్ళు మన ప్రభుత్వ వ్యవసాయ శాఖ తరఫున జీలగలు, పిల్లి పెసర్లు ఇలాంటివి ఇస్తున్నారు, పచ్చిరొట్టి ఎరువులు ఇలాంటివన్నీ తీసుకొని రేపు వరుకోతలప్పుడు ఆ పొలాలలో రైతులందరూ చల్లితే పచ్చిరొట్టి ఎరువులు వచ్చి పొలం బాగా సారవంతం అవుతుంది, చాలా బాగా ఉంటుంది. ఈ విధంగా రైతు సోదరులందరూ ఈ సద్వినియోగం చేసుకుంటే చాలా మంచిది.
తల్లిపాలు బిడ్డకి ఎంత ముఖ్యమో పచ్చిరొట్ట పైర్లు కూడా మన భూమికి అంతే ముఖ్యం.
ఆ విధంగా ప్రభుత్వ వ్యవసాయ శాఖ వారందరికీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే తక్కువ రేటుగా ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఈ రైతులకు చాలా శ్రేయస్సు కోరిస్తున్నారు, రైతులకు చాలా శుభసూచకం. Okay, thank you.